ఒక వ్యవస్థ బాగుండాలన్నా, ఒక కుటుంబం బాగుండాలన్నా వారి ఆలోచన విధానం మారాలి, భిన్నంగా ఆలోచించాలి. అలా ఆలోచింపచేసే కార్యక్రమమే Think Different.
మన ప్రయాణంలో ఎంతో మందిని కలుస్తూ ఉంటాం, ఎన్నో చోట్ల ఉంటూ ఉంటాం. కొన్ని చోట్ల కొంతమందితో ఉన్నప్పుడు లేదా కొంతమందిని కలిసినప్పుడు మన లోపల నుండి సహజంగా చిరునవ్వు పుట్టుకొస్తూ ఉంటుంది. మరికొన్ని చోట్ల తెలియకుండానే ఉన్న నవ్వు కూడా ఆగిపోతుంది. కొన్ని బంధాల్లో నవ్వలేకపోతున్నారంటే అక్కడ లోపల ఇరువురి మధ్య తెలియకుండానే అశాంతి నెలకొని ఉంది అని అర్థం. అలాంటి పరిస్థితుల్లో వాటికి మూల కారణం ఏంటో తెలుసుకుని ఆ విభేదాలను తీసివేసి నవ్వగలిగే ఒక సహజ పరిస్థితిని ఏర్పరచుకోగలిగితే మన మనసు సహజ సిద్ధమైన శాంతికి గురై హాయిగా ఆనందంగా ఉంటుంది. నవ్వలేని చోట శాంతికి స్థానం లేదని అందరూ గ్రహిస్తే బాగుంటుంది.
ఒక వ్యవస్థ బాగుండాలన్నా, ఒక కుటుంబం బాగుండాలన్నా వారి ఆలోచన విధానం మారాలి, భిన్నంగా ఆలోచించాలి. అలా ఆలోచింపచేసే కార్యక్రమమే Think Different.